Not a joke. అరగంట టైం ఉండడం ఏంటి? ఎక్కడ? హలో ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? మళ్ళీ నవ్వా?
అరే రామ్,
ఎస్ ఎయిట్లో ఫిఫ్టీ సెవెన్. ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది?
ముంబై.
What, Mumbai? Mumbai నాకు తెలుసు.
మధ్యలో ముప్పై స్టేషన్స్ లో ఆగుతుంది.
అదేంటి టైం ఇస్తావు కానీ ఏమి చెప్పవు? ప్లీజ్ పేరైనా చెప్తావా? మళ్ళీ నవ్వు. పోనీ సెల్ నంబర్ ఏదో ఒకటి చెప్పచ్చు కదా. అరగంట నాకు. My God, నీ ఫ్రెండ్ పేరైనా చెప్పచ్చుగా.
ఇందాక వద్దన్నా.
నా బుద్ధి తక్కువే అన్నాను. ప్లీజ్. ప్రతిదానికి నవ్వుతావు.
టైం అవుతుందిరా, ప్లీజ్.
నాకు టైం అవుతుంది ఇక్కడ.
బావా బావా
Please Ram, please Ram, time
hello, మాకు అవట్లేదా?
మామా ప్రాజెక్ట్ రా.
ఏ ట్రైన్ వెళ్ళిపోతుంది, ప్లీజ్. హలో, నేను డిసైడ్ అయిపోయాను నువ్వేనని. ముంబై ప్రేమించిన అమ్మాయి ఉందనో ఏంటో తెగ నచ్చేసింది. Taxi! My angels paradise.
Ray bag కూడా చూసుకుని ఏంట్రా వాడు హడావుడి?
నా లవ్ కోసం వచ్చానయ్యా, ప్లీజ్.
भाई साहब रुको, इधर salesman lovers not allowed है।
అలా అలా
रुको, अंदर नहीं जाना करे, रुको भाई।
ఓయ్ రూపా, వదలండి రా please.
Yeah. Hey, hey, what are you doing? Oh my God, go, go! Hey! Are you mad? What are you... Go, go away! I said go away, man!
Hi.
Uh, ఇక్కడ కూడా వచ్చేసావండి
నాకు అరగంట సరిపోవట్లేదు, లైఫ్ లాంగ్ కావాలి.
మరి?
ఓ హే, మీ సిస్టరే కదా?
ఎవరు నువ్వు?
మమ్మీ,
మమ్మీ బ్లెస్ చేయండి ప్లీజ్.
ఏమండి ఏమండి ఇక్కడ బాల్కనీలో ఏమండి ఎవడండి వీడు?
కౌన్?
అరే మేరే ససూర్జీ, మీ కాబోయే అల్లుండండి.
ఎవరు నువ్వు?
అల్లుడా?
కొంప ముంచావు కదరా. అయ్యయ్యో, ఎవడైనా చెప్తాడరా అంత డైరెక్ట్ గా?
నిజమే చెప్పాను కదరా.
నీ నిజాన్ని తీసి ఓ పేపర్ మీద రాసి చుట్టి. Ram look there Raja.
రే వచ్చేరా.
ఓకే,
నాకు అరగంట చాలదు.
ఈ టైంలో లాకేసుకొని ఎక్కడికి వెళ్ళాడు వీడు?
అరే రామ్,
రామ్
కింద చూద్దాం, పద పద పద, కమాన్.
లవ్లో పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే, తన విషెస్ కోసం ఎదురు చూస్తున్న క్షణాలు అవి.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
To dear Ram. మళ్ళీ చేస్తాను రా, ఫోన్ పెట్టే. Hello,
Happy birthday Ram.
Baba, thank you Baba.
Ram, happy birthday. Ray, ప్రాజెక్ట్ ఫినిష్ వన్ మంత్ అవుతుంది.
thanks అక్క.
ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావురా?
బాంబే.
బాంబే?
మొబైల్లో ఉన్నాను.
బాంబేలో ఏం చేస్తున్నావు?
అది లవ్ చేస్తున్నాను. ఫోన్ పెట్టే.
లవ్ చేస్తున్నాడంట.
Hi.
Hi, thank you.
Happy birthday Ram.
Thank you so much. ఈ మాట వినడానికి రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఎంత వెయిట్ చేసింది తెలుసా?
నేను ఎంత ట్రై చేశానో తెలుసా?
అదంతా మర్చిపో, let's party.
Yeah.
Hi Ruba.
మీరేంట్రా ఇక్కడ?
నిన్న రాత్రి నుంచి వెయిటింగ్ రా నీ పార్టీ కోసం. గొంతు డ్రై రా. వచ్చే రా, ఏదో ఒకటి ఆర్డర్ చేయి.
మీరు స్టార్ట్ చేయండి, welcome.
ఎవడ్రా ఫస్ట్ ఫోన్ లో విష్ చేసింది? నేను రూబా. అటువంటిది I'm the first person.
ఆగండి రా, ఏంటి?
అయస్కాంతానికి ఇనుప ముక్కలు అలతిపోయింటమ్మా. Let it go, come on come on.
Hey Ruba, I'll be back. Stupid boys.
It's true.
ఏంటి?
Open the gift.
Thank you. ఏముంది గిఫ్ట్ లో? Okay, let me open it. Mallika, my school friend, cheating మారికి నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది. కానీ నా బర్త్డే రోజు చూడు ఇంత లేటా. ఏమని మెసేజ్ చేద్దాం? పోవే. అవును, ఈ గిఫ్ట్లో ఏముంది ఇంత హెవీగా ఉంది? మళ్ళీ మల్లికనే మెసేజ్ చేసిందా? ఇది సారీ రా, సారీ రా, సారీ రా. నెక్స్ట్ బర్త్డేకి తప్పకుండా నేనే ఫస్ట్ విష్ చేస్తాను. నీ మీద ఒట్టు. విన్నావా? నా మీద ఒట్టేసింది. నెక్స్ట్ బర్త్డేకి ఫస్ట్ విష్ చేస్తాంట. పోవే. మల్లిక కూడా వచ్చింటే బాగుంది. Crazy girl.
నేను బయలుదేరుతాను రామ్, ముందు నువ్వు ఇవన్నీ ఫినిష్ చేయి, తర్వాత కలుద్దాం.
ఏ
బాయ్.
What happen?
తనలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఫస్ట్ టైం చూశాను.
రామ్, రామ్,
తర్వాత చాలాసార్లు చూశాను.
ఏమైంది?
కమాన్. ఎప్పుడు చూసినా ఈ సిగరెట్ ఒకటి. దీనికి పని పట్టలేదా?
ఇది షడప్. తన నా ఫ్రెండ్.
అయితే రోజుకి వంద సార్లు ఎస్ఎంఎస్ చేయాలా?
बहुत अच्छा है। ये सब कैसे करते हैं आप?
बस हो जाता है सब।
वाओ और यहाँ भी थोड़ा डार्क शेक दे सकते?
जी। कर सकते सर।
ऑल the best, ये रख लेना।
మొదటిసారి నన్ను ఎవరో వెనక్కి లాగినట్టు అనిపించింది.
Love you.
Love you too.
ఇలా ఉంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
నాకు మాత్రం భయం వేసింది, ఈ హ్యాపీనెస్ ఎక్కడ చెడిపోతుందో అనని. ఫస్ట్ టైం మల్లికా మెసేజ్ని డిలీట్ చేశాను. నేను దాచిన మొదటి విషయం, నేను ఆడిన మొదటి అబద్ధం.
హలో.
హాయ్ రామ్, ఏం చేస్తున్నా?
చదువుతున్నా.
సరే చదువుకో. చెప్పు.
ఏంటి సీరియస్గా ఉన్నావు? ఉత్తున్నా అన్నాను రూపా, నీ గురించి ఆలోచిస్తున్నా. ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి? చిన్న చిన్న విషయాలే, కానీ ఎందుకు అబద్ధాలు ఆడవలసి వస్తుంది? ప్రాబ్లం ఏంటి తెలీదు.
I love you.
I love you too.
<laughs> I love you.
Love you.
I love you too.
I love you.
I love you.
I love you అనే మూడు పదాలు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను.
హే, కాలేజ్ అప్పుడే అయిపోయిందా? నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే chocolate chip hot fudge with extra nuts. Got it, తీసుకొస్తా.
ఫోన్ ఇచ్చి వెళ్ళు, గేమ్స్ ఆడుకుంటా.
Yes sir.
Two chocolate chips, one hot fudge with nuts.
Okay sir. Sir welcome sir.
Thank you. Rupa.
అవును, అమ్మాయి పేరేంటి? లిల్లినా మళ్ళీనా? టచ్లో లేదా?
హే, అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు, చాలా రోజులైంది కలిసి.
ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా?
అసలు నువ్వు ఎప్పటి నుంచి నా మెసేజ్ చెక్ చేస్తున్నావు? ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్. అసలు దీంట్లో ఏముంది? హాయ్ హలో తప్ప.
హాయ్ రా. అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా?
రూబా ప్లీజ్ అర్థం చేసుకో, వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్. మోరోవర్ వాళ్ళు నాకు
నీ ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు.
కిషోర్ పద.
రేయ్ సత్య, ఛే, ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు
పిలుస్తున్నాడు రా.
అబద్ధాలు ఆడడం చిన్న విషయమా?
రూపా?
Why you lying in front of me?
అసలు నేనెందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు.